డీజీపీ కళ్యాణ మండపం నందు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో 2024 ప్లస్ 2025 ప్లస్ 10వ తరగతి విద్యార్థులు పద్మశాలి ప్రతిభా పురస్కారాల కార్యక్రమం 500 మార్కుల పైన వచ్చిన విద్యార్థులకు అందరికీ పిల్లలందరికీ ప్రతి పురస్కారాలు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, రూరల్ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, శాసన మండలి మాజీ సభ్యులు బుద్దాడి రామకృష్ణయ్య. మరి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు బుధవరపు బాలాజీ, పద్మశాలి సంఘం సభ్యులు పాల్గొని ఘనంగా ముఖ్య అతిథులకు శాలువలతో బొకేలతో సన్మానించడం జరిగింది. అనంతరం పిల్లలందరికీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి వారి చేతుల మీదుగా పిల్లలకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీడియాతో మాట్లాడారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, శాసనసభ్యులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రూరల్ నియోజకవర్గం సమన్వయకర్త నందం అవద్దయ్య, పద్మశాలి కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ గంజి చిరంజీవి, ఆప్కో మాజీ చైర్మన్ బోదాటి రాధాకృష్ణయ్య, శాసనమండలి మాజీ సభ్యులు నక్క వెంకటేశ్వరరావు, పద్మశాలి కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ చేపూరి శ్రీనివాసరావు, విఆర్ కన్స్ట్రక్షన్ అధినేత బుధవరపు బాలాజీ, జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు సోమగోపాల్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జానపాటి రామసుబ్బయ్య, జిల్లా పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు జొన్నాదుల వేణుగోపాలయ్య, జిల్లా పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు రామనాథం రాజశేఖర్, అఖిల భారత పద్మశాలి సంఘం కేంద్ర కమిటీ సభ్యులు గుత్తికొండ శ్రీనివాసులు, మాజీ పద్మశాలి సంఘం అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
సంఘం వాళ్ళు ఈ మొన్న గత 10th class ఎగ్జామ్స్లో పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకి జిల్లా వ్యాప్తంగా వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి ప్రోత్సాహకరంగా first prize, second prize, 590 above, 500 above వచ్చిన 100 మంది విద్యార్థులు, 120 మంది విద్యార్థులకి ఇక్కడ వీళ్ళు ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం నిజంగా
హలో. వేమిరెడ్డి దంపతుల గారికి షీల్డ్ బహుమతి ప్రదానం చేస్తున్నాము.
అభినందనీయించవలసిన విషయం. సో ఇందులో మేము కూడా భాగస్వామ్యం అవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. పిల్లలకి అందరికీ ఆల్ the best, congratulations. వాళ్ళంతా ఇంకా కూడా ఉన్నత చదువులకు వెళ్ళి మారల్ వాల్యూస్తో కూడిన ఎడ్యుకేషన్లో పోయి క్రమశిక్షణతో వాళ్ళు కూడా సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో నిలవాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతక్క గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న, వేదిక ముందున్న పద్మశాలి కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇంతకు ముందే చాలాసార్లు ఈ పద్మశాలి సంఘానికి సంబంధించిన నర్సంకొండలో దేవరపాలెంలో పెట్టినప్పుడు ప్రతి కార్యక్రమానికి కూడా మేము హాజరవుతున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సౌత్ మోపూర్ కానీ, అదేవిధంగా మునుమూడి, నారాయణపేట, మిగతా అక్కడక్కడ పద్మశాలి కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు. వారికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అన్ని విధాల వారికి తోడుగా నీడగా ఉంటున్నాం. ఇంకే అవసరం వచ్చినా కూడా భవిష్యత్తులో కూడా ఉంటామని ఇంతకుముందు కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. అదేవిధంగా ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లల్ని చదివించేదానికి ఎంత తాపత్రయపడతారో దాన్ని బాధ్యతగా తీసుకుని గురువు చదివిస్తుంటారు. అయినప్పటికీ ఆ ప్రతిభని గుర్తించి ఈరోజు ఎవరైతే ఆహ్వాన సంఘం వారు ఉన్నారో వారందరూ కూడా ఆ 10th క్లాస్లో ఉన్న పద్మశాలి సంఘంలో ఉన్న పేద విద్యార్థులకి ఈ ప్రతిభా పురస్కారాలు ఇచ్చి ఇంకా కూడా వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇచ్చి భవిష్యత్తులో వారందరూ కూడా మరింత ఎత్తు ఎదగాల, వారు భవిష్యత్తులో మరింత చదువులు ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థానానికి వెళ్ళినట్టయితే ఆ పద్మశాలి కుటుంబ సభ్యుల్లో మరికొంతమంది విద్యార్థులకి వారు తోడుగా ఉంటారు అనే ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషం, అభినందనీయం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు కూడా వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ఆఫీస్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి చేనేత కుటుంబాలకి ఇప్పటికే ప్రతి ఇంటి కూడా తిరిగి ఉన్నాం. ఇంకా కూడా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా అది ఒక పక్కన చేనేత కుటుంబానికి చేనేత సంబంధించి కానీ, లేకుంటే ఇంకేదన్నా మీ ఏరియాలో ఉన్న మీ ప్రాంతంలో ఉన్న ఏ పనికైనా రోడ్డు అయినా, రైలు అయినా, తాగునీరైనా, సాగునీరైనా, కరెంట్ అయినా, ఏ సమస్య ఉన్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీసు మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుందని. ఎందుకంటే మనకు ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా పార్లమెంట్ సభ్యులు ప్రజలతో కలిసి ప్రజలతో మమేకమై ప్రజల కోసం నిరంతరం కూడా నెల్లూరు జిల్లాలో 7 నియోజకవర్గాల్లో కూడా తిరుగుతా ఉన్నారు. మీరందరూ కూడా చూసుంటారు, ఇంతకు మునుపు ఎప్పుడు కూడా ఏ లోక్సభ సభ్యుడు కూడా నెల్లూరులో 7 నియోజకవర్గాలు ఏ నిత్యం తిరిగిన దాఖలాలు లేవు. ఎమ్మెల్యే నన్ను పిలవలేదు, లేకుంటే అక్కడ పోవద్దు అనే ఒక కుంటి సాకు చెప్పి ప్రజలు తిరగకుండా తప్పించుకున్న వ్యక్తుల్ని మనం చూసాం. ఇంకా గత లోక్సభ సభ్యుడి గురించి అయితే మనం పెద్దగా మాట్లాడిన అవసరం లేదు, ఇది రాజకీయాలకు వేదిక కాదు కాబట్టి దాని మీద పెద్ద లోతుగా మాట్లాడట్లేదు. కానీ గత లోక్సభ సభ్యుడు 5 సంవత్సరాలు 5 సార్లు కూడా ఏ నియోజకవర్గం తిరిగిన దాఖలాలు లేవు. అయితే ప్రస్తుతం ఉన్న ప్రభాకర్ అన్న నిత్యం కూడా అందుబాటులో ఉంటూ, అందుబాటులో ఉండే విధానం కాకుండా ఆయా నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాల్లో ఉన్న ఏ సమస్యనైనా అది వాటర్కి సంబంధించి అయితే అమృత్ ద్వారా ఇస్తున్నారు, స్కూల్కి సంబంధించి ఫౌండేషన్ ద్వారా ఇస్తున్నారు, ట్రైసైకిల్స్ ఇస్తా ఉన్నారు, ఉద్యోగం జాబ్ మేళా పెడతా ఉన్నారు, వైద్యం ఒక పక్కన హాస్పిటల్ పెడుతున్నారు. ఇన్ని సేవా కార్యక్రమాలతో పాటు దైవ కార్యక్రమాలకు సంబంధించి కూడా 7 నియోజకవర్గాన్ని, పార్లమెంట్ లో ఉన్న 7 నియోజకవర్గాల్ని సమానంగా చూస్తున్న వ్యక్తి మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. చాలా అరుదుగా వస్తుంటారు ఇటువంటి పార్లమెంట్ సభ్యులు. దయచేసి మీరందరూ కూడా, ఎందుకంటే పద్మశాలి వారి కుటుంబాలంటే చాలా విజ్ఞతతో, చాలా ఆలోచనతో, చాలా ముందు చూపుతో ఎవరికి మనం సహాయం చేస్తే, ఎవరితో మనం ఉంటే వారు భవిష్యత్తులో మనకు ఉపయోగపడతారు అంటూ, అదే కాకుండా మీరు చెప్తే 10 మంది సమాజంలో వినే పరిస్థితి కాబట్టి మీరందరూ కూడా 10 మందికి చెప్పాలని, ఇటువంటి పార్లమెంట్ సభ్యుడు నెల్లూరు జిల్లాకి దొరకడం అదృష్టం కాబట్టి మీరందరూ కూడా ఆయనకి ఎప్పుడు కూడా మీరు ఆశీర్వదిస్తూ ఉండాలని. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కష్టపడుతున్న తీరు, యువనేత నారా లోకేష్ గారు కానీ, అటు పవన్ కళ్యాణ్ కానీ, ఉమ్మడి కూటమి ప్రభుత్వం అంతా కూడా ఎంతో కష్టపడుతూ గత ప్రభుత్వం వైఫల్యం చెందినప్పటికీ ఆ ప్రభుత్వ విధానాలని అన్నింటి కూడా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈరోజు ఈ మొదటి సంవత్సరంలోనే ఎన్నో మంచి కార్యక్రమాలు తీసుకున్నారు. ఇంకా
చిరునవ్వుతో మాట్లాడతారు. అలాగే మా సభాధ్యక్షులు కుదర బాలాజీ గారు కూడా ఎక్కడ కనపడినా కూడా ఆప్యాయంగా పలకరిస్తూ అందరూ కూడా మన శ్రీనివాస్ గారు కానీ, గోదావరి రాధయ్య గారు కానీ, మన చిరంజీవి గారు కానీ, అలాగే నాయకులందరూ కూడా ఉన్నారు ఇక్కడ, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆప్యాయంగా పలకరిస్తారు. కాబట్టి ఈరోజు నిజంగా కూడా విద్యార్థులు బాగా చదువుకోవాలి. ఎందుకంటే ఇటువంటి సందర్భంలో మీకు పురస్కారాలు ఇవ్వడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మీకు ఆ పురస్కారాల వల్ల ఏదో ఒరిగిపోతుంది కాదు, దాన్ని ఎంకరేజ్మెంట్ అంటారు. అంటే మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం అనమాట. మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మీరు ఇంకా కూడా పై చదువులు బాగా చదువుకొని మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి స్థాయికి, ఉన్నత శిఖరాలకి ఎదుగుతారని చెప్పి మీరందరూ కూడా ఇక్కడ నాయకులందరూ కలిసి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. నిజంగా కూడా చాలా సంతోషం. మీరందరూ కూడా విద్యార్థులందరూ కూడా నేను ముందుగా వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా విష్ ఆల్ the best చెప్తూ ఎప్పుడు కూడా మీరు మంచి మంచి పొజిషన్స్ లో ఉండాలని చెప్పి ఖచ్చితంగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చాలా బాగా మాట్లాడి చప్పట్లు ఇవ్వండి.
Thank you sir. మన పద్మశాలి అంటే ఎంతో ప్రేమ, అభిమానం వారికి. ఆ పదం ఉంటే చాలు ఎంత దూరంగా వస్తాడు, మనతో కలిసి నడుస్తాడు. అలాంటి గొప్ప వ్యక్తి ఈ కార్యక్రమానికి వచ్చాడు. ఆయన కూడా మా యొక్క ధన్యవాదాలు. అలాగే మన జిల్లాలో పక్క జిల్లాలో గుర్తుపెట్టుకున్నాం. ఒక ఆలయ నరేంద్ర, ప్రగడ కోటయ్య, ఇలాంటి గొప్ప కొండా లక్ష్మణ్ బాపూజీ, అలాంటి వరుసలో మన జిల్లాలో ఉండేవాళ్ళు చిరుకోటి వరదయ్య, అలాగే భూదాటి రాజయ్య. మనకు ఒక ఆణిముత్యాలు మన జిల్లాలో దొరకడం మన కోసం ఎప్పుడు గళవిప్పే వ్యక్తి. ఆయన కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. వెంకటగిరి వాసి, మాకు ఎంతో ఆప్తుడు, ప్రస్తుతం వెంకటగిరి మున్సిపల్ చైర్మన్ గా వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. నక్కా వెంకటేశ్వరరావు గారు గత 10 సంవత్సరాలుగా మేము కార్యక్రమం చేపట్ట మాకు అండదండగా ఉండే గొప్ప వ్యక్తి. ఆ యొక్క వ్యక్తి కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా జిల్లాలో ముఖ్యంగా మేము ఏ కార్యక్రమం తీసుకున్నా ఎప్పుడు ఎన్ని అవాంతరాలు ఎదురయ్యి మేము అలసిపోయినా ధైర్యం చేసే గొప్ప మహోన్నత వ్యక్తి చేపూరి శ్రీనివాసరావు గారు, న్యూయార్క్ కన్స్ట్రక్షన్ అధినేత. ఆయనకి మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా నెల్లూరు నగర టీడీపీ అధ్యక్షులు, మా ఇరుగు పొరుగులో ఉండే మంచి వ్యక్తి, మాకు స్నేహితులు లాంటి, ఎంత బిజీలో ఉన్నా నేను ఫోన్ చేసి నేను లిఫ్ట్ చేసి చెప్పు బాలాజీ అని అంటాడు. ఆయన ఎంత బిజీలో ఉన్నా బాలకృష్ణ గారు పుట్టినరోజున కూడా ఫోన్ చేయగలను. ఎంత ఫోన్ చేసి ఏంటి బాలాజీ పుట్టినరోజు వేడుకలు అయిపోయిన తర్వాత నేనే కాల్ చేస్తానని ఆయనే నాకు కాల్ చేసి సిఐ గారితో మాట్లాడి మా యొక్క రూట్ మ్యాప్ అంతా ఇప్పించిన గొప్ప వ్యక్తి. మరోసారి ఆయన చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.